సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. రైతులకు గుడ్ న్యూస్, మూడు ఎకరాల వరకు రైతు భరోసా నిధులు విడుదల. తెలంగాణ సర్కార్ ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన రైతు భరోసా కింద రైతుల ఖాతాల్లో పెట్టుబడి సాయాన్ని జమ చేస్తూ వస్తుంది. ఇప్పటి వరకు రెండు ఎకరాల లోపు భూమి కలిగిన రైతుల ఖాతాల్లో నగదును జమ చేసింది ప్రభుత్వం. ఇవాళ నుండి మూడు ఎకరాల లోపు భూమి ఉన్న కలిగినటువంటి అన్నదాతల ఖాతాల్లో పంట పెట్టుబడి డబ్బులను జమ చేస్తుంది. ఈ మేరకు మూడు ఎకరాల వరకు సాగులో ఉన్న భూములకు ఎకరాకి ఆరు వేల రూపాయల చొప్పున రైతు భరోసా నిధుల జమ చేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఇవాళ మూడు ఎకరాల వరకు ఉన్న రైతుల ఖాతాల్లో పన్నెండు వందల ముప్పై కోట్లు జమ చేసింది సర్కార్. ఇప్పటి వరకు రైతు భరోసా కింద తెలంగాణ ప్రభుత్వం మూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు పాయింట్ ఇరవై ఐదు కోట్లు పంపిణీ చేసినట్టు తెలుస్తుంది. డీబీటీ పద్ధతిలో రైతుల ఖాతాల్లో డబ్బులు జమ అయ్యాయి. గత సర్కార్ పెట్టుబడి సాయాన్ని raithubandhu పేరుతో అమలు చేసిన సంగతి తెలిసిందే. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక ఈ పథకాన్ని రైతు భరోసాగా మార్చారు. ఈ పంట పెట్టుబడి సాయాన్ని పదివేల నుండి పన్నెండు వేలకు కూడా పెంచారు. దీంతో ఎకరాకి ప్రతి రైతు ఖాతాలో ఆరు వేల రూపాయలు జమ అవుతున్నాయి. ప్రతి ఏడాదికి రైతు భరోసా కింద రెండు సార్లు పంట పెట్టుబడి సాయం రైతులకు అందుతుంది. రైతు భరోసా స్కీమ్ కోసం తెలంగాణ ప్రభుత్వం ప్రతి ఏటా ఇరవై వేల కోట్లను రైతుల ఖాతాలో జమ చేస్తూ వస్తుంది. ప్రస్తుతం తక్కువ విస్తీర్ణంలో ఉన్న భూముల నుంచి మొదలుకొని ఎక్కువ విస్తీర్ణంలో ఉన్న భూములను ఈ నిధులు విడుదల చేస్తుంది సర్కార్. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.